Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి యొక్క నూతన దినాన్ని మన జీవితాల్లో మనకు అనుగ్రహించినటువంటి దేవాతి దేవునికి మహిమ ఘనత ప్రభావంలో కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు నామమున మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారు దేవుని యొక్క శక్తి చేత నడిపింపబడినప్పుడు గొప్ప కార్యాలు మనం చూడగలము. అది పరిశుద్ధ గ్రంథము అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అపొస్తలుల కార్యములు 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అంటున్నారు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందెదరు. ఈ శక్తి వల్ల దేవుని యొక్క అనేకమైనటువంటి కార్యాలను చేసేటువంటి గొప్ప నడిపింపు ఉంటుంది అనేటువంటి సత్యాన్ని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ కలిగినటువంటి బిడ్డలుగా ఎంతమంది దేవుని యొక్క బిడ్డలు ఆ యొక్క స్థితిని కలిగి ఉంటారో, దేవుని యొక్క ఆత్మను ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని యొక్క శక్తి కలిగినటువంటి బిడ్డలుగా ఉంటారు. దేవుని యొక్క శక్తి చేత దేవుని యొక్క కార్యాలు చేయగలిగినటువంటి గొప్ప నడిపింపు వారికి ఉంటుంది. దేవుడిచ్చేటువంటి యొక్క శక్తి ద్వారా దేవుని యొక్క కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు కూడా జరిగించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి బిడ్డలుగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా నడిపిస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలు అయినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా దేవుని యొక్క ఆత్మ కలిగినటువంటి బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఆ యొక్క ఆత్మ కలిగినటువంటి బిడ్డలుగా మనం ఉంటామో, ఆయన యొక్క శక్తి చేత, ఆయన బలము చేత, ఆయన యొక్క నడిపింపు చేత అనేకమైనటువంటి కార్యాలు చేయగలిగినటువంటి బిడ్డలంగా మనం ముందుకు సాగడానికి ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క ఆత్మ మనకు తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి కృప, అటువంటి ధన్యత, అటువంటి భాగ్యాన్ని మనము కలిగి ఉండి దేవుని యొక్క కార్యాలు బలముగా మనం చేయగలిగినటువంటి బిడ్డలంగా ముందుకు సాగుదాం.
అటువంటి కృపను, అటువంటి ధన్యతను, అటువంటి భాగ్యాన్ని దేవుడు ఈ దినాన్ని ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడైనటువంటి మా గొప్ప తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. అయా, మీ శక్తి చేత మీరు మమ్మల్ని నడిపించేటువంటి గొప్ప దేవుడవు. అందును బట్టి మీ యొక్క ఆత్మను మాకు అనుగ్రహించేటువంటి దేవుడవు. తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ దినాన్ని మ్యారేజ్ డేలు, బర్త్డేలు జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలకు నూతన దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా నిండుగా మీరు అనుగ్రహించండి. అనారోగ్యం చేత బాధపడుతున్నటువంటి బిడ్డలకు కావాల్సినటువంటి ఆరోగ్యం మెండుగా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. సేవకులందరినీ కాచి కాపాడండి. వారి పరిచర్యను మీరు దీవించమని వేడుకుంటున్నాం. యెరూషలేము క్షేమంగా ఉండేటువంటి కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి నడిపించండి. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలన యంత్రాంగాన్ని అంతటినీ మీరు దీవిస్తూ నడిపించమని, సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీరే పొందుకోమని యేసు నామమున వేడుకొంచు ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించి నడిపించునుగాక. ఆమేన్.